బ్రాహ్మణుండ వినరా కపట బ్రాహ్మణుండగలరా, బ్రాహ్మణుండ వినరా కపట బ్రాహ్మణుండగలరా, నాకు ఎదురొచ్చిన వారిని కపట మందు. నాకు ఎదురొచ్చిన వారిని కపట మందు. బ్రాహ్మణుండ వీరా కపట బ్రాహ్మణుండగలరా, శ్రీలింగుడ పురముల వెలసిన సుందరుడి మరువక దర్శన.
మహారాజా, నువ్వు బాబరాడువా?
అయ్యా నువ్వు ఈ స్వయంవరానికి వచ్చి ఓడిపోయిన లెక్కన కొడుతున్నావు. ఏమన్నా
మంత్రి ఏమి మాట్లాడుతున్నావు? అన్ని అపశకునాలు మాట్లాడుతున్నావు.
వీళ్ళు ఏమన్నా ఎడమటం చేస్తానికి వచ్చినావు అయ్యింది?
మంత్రి, నేను బ్రాహ్మణ వేషము బ్రాహ్మణ వేషము బ్రాహ్మణులు మేము వేద పురాణములు చదివిన బ్రాహ్మణులు మేము సకల శాస్త్రములు 18 పురాణములు, సకల శాస్త్రములు 18 పురాణములు 33 వేదాంతములు చదివినటువంటి బ్రాహ్మణులు మేము.
బాబా ఇవన్నీ ఎవరు పెట్టిందే నీకు? అయ్యా
అయితే మంత్రి, ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ ఏడంత్రాల మేర మీద ఉన్నప్పుడు నేను గర్రాస్తంభం లేవట్టపోయి ఎల్లెలకల పడిపోయినప్పుడు పక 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 నవ్విందట రేణుకా ఎల్లమ్మ.
ఉత్సవసుకున్నప్పుడు
అయితే లగ్గమైతే అయింది కానీ ఆ కళ్యాణం అన్న నేను బ్రాహ్మణ వేషం కార్తీక రాజుని నేను కరెక్టే, అందరికి చెప్పకు.
నేను చెప్తాను. అదే నీకు కింద మంత్రిని చెప్తా ఆయన.
కార్తీక రాజుని కార్తీక రాజుని కరెక్టే కానీ అందరికి చెప్పద్దు.
నువ్వు ఉత్తరవాసుకునే కెరికేనా చెప్తాను.
అరే బ్రాహ్మణ, ఏమిటి ఏం మాట్లాడుతున్నావు? అపశకునాలు మాట్లాడుతున్నావు.
మన ఇద్దరమే అనుకుంటున్నాం కానీ
నా ఉప్పు తింటావు, నా తొక్కు తింటావు, నా పప్పు తింటావు అని నాది ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు కాదు ఎవరు చెప్పాలన్నా
గట్ల మాట్లాడు గట్ల మాట్లాడు గట్ల మాట్లాడు. అయితే ఈ లగ్గమైతే అయిందట కానీ
ఇవన్నీ మన ఇద్దరమే అనుకుంటున్నాం కానీ. అవు
కళ్యాణం అన్న మనం ఎత్తగొట్టావు, నాగవెళ్ళన్న ఎత్తగొట్టే ఉపాయం చేయాలి. గట్ల గట్ల బిడ్డ గట్ల వద్దు బిడ్డ, వద్దు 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 వద్దు.
కుక్కలు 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 ఇక్కడ బాగున్నాయి, మొగవి బాగున్నాయి. మొగే ఉన్నాయి కుక్కలు ఇక్కడ, మొగే ఉన్నాయి.
ఏ కుక్కలున్నా కానీ కుక్కలు మీరు బిడ్డ, కుక్కలు మాకు చాలా పెద్ద పిల్కు.
అయితే కానీ ఏమిటి పోదామంట ఇప్పుడు? ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణం అవుతుంది, లగ్గం అయింది, నాగవెల్లి కాలేదు, ఎత్తగొట్టి కావాలి.
అవును, నాగవెళ్ళని ఎత్తగొట్టే ఉపాయం చేయాలి బిడ్డ.
ఎందుకంటే కాబట్టి నీకు
నా కపడమే, నా కోపం నాకే ఉన్నది, నా కోపం నాకే ఉన్నది.
అంటే అప్పుడు నేను మేనరికమా నీకు ఇస్తాను ఏ దాని పిల్లను ఇయ్యక
ఇయ్యలే, నాకు ఇస్తున్నాను ఇయ్యలే. ఆ యొక్క కైలాసగిరి నివాసుడు
జరాగు మరి పోయి ఎట్టే కూడా చెప్పే ఎట్లయితే కూడా మనం పోయి
ఇప్పుడా లగ్గం అయితే అయింది కదా.
మనం ప్లాన్ వేసుకొని పోవాలి, పోతే వర్కౌట్ కావాలి.
అదే అదే మరి అదే నేను కదా అంటున్నా బిడ్డ, నేను కదా అంటున్నా, నేను కదా అంటున్నా.
వర్కౌట్ కావాలంటే ఏం వేసుకొని పోదాం?
ఇప్పుడా మనం బ్రాహ్మణ వేషం.
బ్రాహ్మణ వేసేది పోదాం. ఆడికి వెనుక ఏమైనా అందాం, పోయి ఎట్లయితే కొడదాం.
ఇగో నేను ఆ యొక్క శంకరుడికి ఏదన్నోటి బోధనను పోసి ఈ యొక్క నాగవెల్లి ఎత్తబట్టే ఉపాయం చేస్తా.
ఇంతగా బాగుందా? మంచి పని. మనం పుట్టిందే ఉంటుందా?
గట్ల గట్ల
నాగోదానికే పుట్టినాం కదా మనం.
ఎంతటి వాడు రా ఋషివరుడు ఇంత మోసగించే, ఎంతటి వాడు రా ఋషివరుడు ఇంత మోసగించే, ఆ ఇంతలోనే రేణుక దేవిని వివాహమాడుతుండే, ఇంతలోనే రేణుక దేవిని వివాహమాడుతుండే. ఆ యొక్క జమదగ్ని మాముని రేణుకా ఎల్లమ్మను లగ్గం అయితే అయింది.
అంటే నేను అడుగుదాం బా.
ఓహో శంకరా,
మంత్రి వరా, ఓ మంత్రి,
బ్రాహ్మణులు వచ్చారు, బ్రాహ్మణులు
ఆ యొక్క నా బిడ్డకు అల్లునికి లగ్నం చేశాను, నాకు ఆనందమైంది.
మహాపాండితులు వచ్చారు. అవు
అయితే నాగవెల్లి కాలేదు మంత్రి. ఇప్పుడు ఎవరు వచ్చారంటున్నావు మంత్రి? బ్రాహ్మణులు వచ్చారా?
ఏమిటి శంకరా?
ఆ యొక్క ఇప్పుడే నా కుమార్తె కళ్యాణమైనది, వాళ్ళ ఒరుగులు సమయాన్ని మీరు వచ్చారు.
ఓహో, నీ యొక్క
నాగవెల్లి చేసిపోరు, నాగవెల్లి చేసిపోరు,
అల్లునికి బిడ్డకు ఒరుగులు కలిసి అని పంచంగా చూద్దాం అనుకుంటున్నావా?
చూసి నాగవెల్లి చేసిపోరు పంతులు.
అన్న అన్న ఇగో అన్న, నువ్వు అన్నం నేను తమ్మిని, నేను కార్తీక రాజునే కానీ అని చిన్న బాబు పెద్ద బాబు అంతే కదా.
ఓ గట్లనా? అవును, నువ్వు కూడా కార్తీకరాజు. అదే
ఏం చేయాలంటే శంకర్ని ఏమన్నా చెప్పాలన్నా, వయ్యారు మునివాడు ఆయన మీ అల్లుడా?
ఆ యొక్క ఋషి ముని ఋషి అల్లుడు నా బిడ్డ కళ్యాణమైంది, పంతులు తీసుకురమన్నా నాగవెల్లి కాలేదు, వాళ్ళ ఒరుగులు ఎలా ఉన్నాయో ఏందో చూసి ఒకసారి చెప్పు, అడుగు.
నాగవెల్లి గారే ఇద్దరం వచ్చినాం. వరుణులు చెప్తావు చెప్పు మరి. ఆయన అతని పేరు, ఆ పేరు ఏం పేరు?
రేణుకా ఎల్లమ్మ జమదగ్ని రుచి.
దీని పేరు ఏం పేరు? జమదగ్ని రేణుక. జమదగ్ని రేణుక.
అవును, సమయానికి వచ్చావు పంతులు.
చాలా వికారంగా ఉన్నాయి ఒరుగులు, అస్సలు కలుస్తలేదు, కలుస్తలేదు కలుస్తుంది.
అస్సలు వస్తేనే పంతులు పాముకు ముంగికి ఎలా ఉంటాయో అట్లా ఉన్నాయి
ఓ
కలసలేవా
ఓ శంకరా,
ఒరుగులు వాడు
ఒరుగులు? కలుస్తలేవా పంతులు?
నీ యొక్క బిడ్డకు నీ యొక్క అల్లుడికి పాము యొక్క ముంగిసకు ఏ రీతిగా ఉన్నాయో ఆ ప్రకారంగా ఒరుగులు కలవలే కలవలే, చిల్లో పొల్లో చిల్లో పొల్లో అవుతుంది, తయారవుతుంది మళ్ళా.
అట్లా అంటున్నావా?
వంశనాశనం అయిపోతుంది అయ్యా.
అట్లా అంటున్నావా? మరి
చెప్పెవరని అంటే నువ్వు మనమేంది?
నేను చెప్తూనే ఉండి నువ్వు వింటూనే ఉండి వాళ్ళతో చెప్తూనే ఉండి మళ్ళా.
ఆ యొక్క వనంతరం నాకు పోయి
వాయా సరే ఇంత బాగానే ఉంది కానీ సరే అది ఎట్లా ఒరులు పాడి కలకుంటే బాగానే కానీ మరి నీ అల్లుకి కానీ చదువు శాస్త్రం వస్తుందా?
గదే మరి కలవాలి కదా. నేను ఏమీ అడగలేదు,
ఓహో శంకరా, నీ యొక్క అల్లుడికి సకల శాస్త్రములు 18 పురాణములు 33 వేదాంతములు విధి విద్యలు గిట్లా ఏమన్నా వస్తాయా? నీ పోయి నీ యొక్క అల్లుడిని అడుగుపో.
నేను ఇంకా ఏమీ అడగలేదు పంతులు.
ఇప్పుడు అడుగుపో. ఓ మునివరా,
మునిబాలక నీవు ముందు మునివిలు విద్యలో, మునిబాలక నీవు ముందుగా విలువిద్యలు నేర్చుకో. ఓ జమదగ్ని మహర్షి, అయితే నీకేమన్నా విలువిద్యలు వస్తాయా?
ఆహా శంకరా,
వస్తాయా? రాకుంటే పోయి నేర్చుకొని రమ్మి, అప్పుడు కళ్యాణం చేస్తాను,
ఓహో శంకరా, నాకు విలువిద్యలు రావు కదా,
అప్పుడు నాగవెల్లి చేస్తాను.
విలువిద్యలు రావు కదా. అప్పుడు ఆ గరుడ స్తంభం పెట్టినప్పుడు మీరు అడగలేదు కదా, నేను చెప్పలేదు కదా.
అట్లా అంటున్నావా?
అంతం పెట్టవా? అంతం అంతం ఏలుముద్రేనా?
నాది ఏలుముద్ర కదా. అవును కదా, వచ్చమే రాదు, ఏం రాదు.
మొత్తమే రాదా? ఏం రాదా? మరి ఏం రా అని అడిగి ఎట్లా పోరిని
కష్టం చేసుకొని బతాం కదా,
పోనాడు పని దొరకదు.
పని దొరకదా, కట్టెలు కొట్టుకొని బతాను కదా,
అలా వర్షం బాగా పడుతుంది, కట్టెలు కూడా దొరకాయి.
బావుల ద్వారా పోతాను కదా,
ఆ బావులు కారం బాగా అవుతుంది,
7 ఏళ్ళు పోతాయి కాలం.
కారం బాగా అవుతుంది, బావులు కూడా బంద్ అవుతుంది.
ఆఖరికి జంగిడి బరనైనా కాసి బస్తాం కదా, ఓడి పెట్టుకోడా.
బావులో కూడా వాడు పెట్టుకోడు.
ఆ యొక్క పూటకు అన్నం కూడా దొరికినప్పుడు ఏం చేస్తామంటున్నావా? పక్కన ముడుచుకొని పండుకుంటాం కదా మంత్రి.
ఏమయ్యా ఇట్లా ఇట్లా నీ బిడ్డను ఉపాసం అనే విధంగా ఇస్తావా?
అయితే నేను ఏమీ అడగలేదు కదా, నాకు ఒక కోరిక, నా పుత్రిక కోరిన ప్రకారంగా ప్రతిజ్ఞ గెలిచిండు కాబట్టి లగ్నం చేశాను.
ఏం అడగలేదా?
నేను నాగవేలి చేయలేదు పంతులు.
ఒక పద్ధతి మనం నాగవెళ్ళి నేర్చుకొని రమ్మందాం, అది విద్య నేర్చుకొని రమ్మందాం.
ఆ యొక్క విలువిద్యలు రానివాడిని నా ఇంటి దగ్గర ఉండకము. విలువిద్యలు నేర్చుకొని వచ్చిన తర్వాత నాగవెల్లి చేస్తాను.
భగవంతా, ఏంది చిత్రం?
వెళ్ళిపో,
ఈ యొక్క నన్ను పిలిచి
నేర్చుకొని రమ్ము, వెళ్ళిపో.
ఇక్కడ నన్ను అవమానించడం నీకు ఎంతవరకు న్యాయం శంకర? జై శంకర మహారాజుకు. పసుపు వస్త్రములతో నేను ఎట్లా ఓదునయ్యా, పసుపు వస్త్రములతో నేను ఎట్లా ఓదునయ్యా, పరిణయమాడిన తదుపరి నేను సతితోడన ఓదు.
పరిణయమాడిన తదిపరి నేను సతితోడనవోదో. శంకరా ఓ దేవుడా.
బొమ్మే ఇక్కడ ఉండకమే. విలువిద్యలు నేర్చుకుని వచ్చిన తర్వాత నాగవెల్లి చేస్తాను. బొమ్మే
శంకరా, ఈ యొక్క ఈ పసుపు వస్త్రాలతో నేను ఎట్లా పోదునయ్యా?
ఓ ఇక్కడ ఉండకుము, విద్యలు నేర్చుకున్న తర్వాత రమ్ము.
ఆ యొక్క సతి నాతో వివాహం అయినాక సతిని తీసుకుని పోతాను, నేను ఒంటరిగా ఎట్లా పోను కదా, చెప్పు కదా.
ఎట్లా అంటున్నావా?
శంకరుడు చాలా ప్రతిజ్ఞ కట్టి నీ మీద.
శంకరా, ఇది నీకు ధర్మం అయితే కాదు. ఈ యొక్క ఇంత పందూరు చూడము, ఎక్కడైనా జరిగిందా ఇట్లా?
పరిణయం ఎక్కడిది నీకు, పనతి ఎక్కడిది? పరిణయం ఎక్కడిది నీకు, పనతి ఎక్కడిదిరా? జగముల నీవు విద్యలు నేర్చుకపోయి రమ్మ ఇప్పుడు. జగముల నీవు విద్యలు నేర్చుక ఇప్పుడు రమ్మిక. అయ్యక్క నీకు పనతి ఎక్కడిది? విద్యలు నేర్చుకుంటా వచ్చిన తర్వాత నీకు నగవలు చేస్తాను. పొమ్మి ఇక్కడికి.
ఆహా శంకరా, లగ్గమైనాక నువ్వు ఇట్లా అనడం నీకు ధర్మం ఎట్లయితుంది శంకరా? ఏ శంకర మహారాజుకు ఇట్లా ఏ నీకు ఎట్లా ఇష్టమాయే? ఇట్లు ఏ వివాహం నీకు ఎట్లా ఇష్టమాయే? శంకరా, ఇట్లా నీకు బలవంతంగా చేయడం వివాహం నీకు ఎట్లా ఇష్టమైందయ్యా? నన్ను ఎందుకు కష్టపెడుతున్నావు నువ్వు? ఒకసారి చూడము కదా నన్ను. నాకు విలువిద్యలు రావని నన్ను ఇట్లా కించపడడం నీకు న్యాయమగునా?
ఎట్లా అంటున్నావా? నువ్వు నేర్చుకొని వచ్చిన తర్వాతనే నేను నగవలు చేస్తాను.
అంతే.
నువ్వు అర్థంగా చేయను.
జై శంకర మహారాజుకు. సరే పోదునయ్యా లింగొడ స్వామి పదము నమ్మే. సరే పోదునయ్యా లింగొడ స్వామి పదము నమ్మే. సరుగున విద్యలు ఎడల వచ్చునో ఎరుగున ఏదా. సరుగున విద్యలు ఎడల వచ్చునో ఎరుగున ఏదా. శంకరా.
దేవుడా శంకరా, ఈ యొక్క ధరణిశ్రీ లింగోట సాక్షిగా నేను పోయి విలువిద్యలు ఎట్లా వచ్చునో ఏం చేయాలనో నేను వెళ్ళిపోతాను కదా.
ఓ ఇక్కడ ఉండకు, నా దగ్గర ఉండకు.
అంతే అంటావా?
విద్యలు నేర్చుకుని వచ్చిన తర్వాత నాగవెల్లి చేస్తాను. మమ్మీ
శంకరా, ఆ మాట ఫస్టే చెప్పినట్టయితే నీ ఇక్కడ రాకపోదు, గరుడ స్తంభం లేకపోతుంటే కదా.
అది లేపు అంటే లేపే, మరి ఇప్పుడే విద్యలు కావాలంటివి.
జై శంకర మహారాజుకు. ఈ యొక్క శంకరుడు నన్ను నమ్మించి మోసం చేసిండు కదా, ఏం చేయింది నాకు ఏం దోస్తలేదు.
ఒక్క మాట నా భార్యకి చెప్పొద్దని చెప్పాను.
జై శంకర మహారాజుకు. ఎంత మోసమాయే నా మది కెట్టు దోసదాయే, ఎంత మోసమాయే నా మది కెట్టుల దోసదాయే. కొలసి నన్ను పిలిచి ఇక్కడ కష్టపెట్టుడాయే, కొలసి నన్ను పిలిచి ఇక్కడ కష్టపెట్టుడాయే. కపట బ్రహ్మ నుండు వచ్చి కలహము చేసే, కపట బ్రహ్మ నుండు వచ్చి కలహము చేసే. మాయగాని నాగా ఎల్లి కాకపాయే, మాయగాని నాగా వెళ్ళి కాకపాయే. విద్యల కొరకు నేను విద్యల కొరకు నేను ఏ దారిన పోదు నన్ను మాధవ రక్షించు, ఏ దారిన పోదు నన్ను మాధవ రక్షించు. ఎంత మోసమాయే నా మది చెడుల దోసలాయే, ఎంత మోసమాయే నా మది చెడుల దోసలాయే. దైవమా ఓ శంకరా, ఆహా శంకరా, నన్ను ఇక్కడ పిలిచి ఎంత కష్టపెడితే నీకు ఎట్లా న్యాయం అవును? నేను ఎక్కడ పోదు, ఈ విలువిద్యలు ఏడవచ్చును, ఈ దేశం పోయిను కదా, నాకు ఏమాత్రం తోస్తలేదు. అదేవిధంగా నా యొక్క సతితాడికి పోయి ఈ యొక్క విషయం చెప్పి నేను వెళ్ళి విలువిద్యలు నేర్చుకోవచ్చిన తదుపరి నేను నాగవెల్లి వాడతాను కదా.
నీ కొడుకు పుట్టాక చెప్పుతాను.
ఆహా చెలిమని, మీ యొక్క జనకుడైనా నాకు ఇక్కడ గరుడ స్తంభం పెట్టి రణవేరి మోగించిన వారికి పిల్లనిస్తానని శబ్దం చేసి నేను వచ్చి చేసినాక నేను ఈ యొక్క పారిపల్లి ప్రజల కూడా నన్ను కించపరిచి మెడలు బట్టి నెట్టిండు కదా.
రా. అవును.
నీకు విలువిద్యలు రావు, ఎట్లా చేస్తావు, వెళ్ళిపోము ఇక్కడి నుంచి అని. నేను విలువిద్యలు నేర్చుకోవచ్చిన తదుపరి నేను నాగవెల్లి వాడతాను, నేను వెళ్ళిపోతాను కదా.
అయితే నన్ను ఇక్కడ వదిలిపెట్టి ఆ యొక్క విలువిద్యల కొరకు అరణ్యమునకు పోతున్నంటున్నావు ప్రాణేశ్వర.
అవును అవును కదా చెల్లి.
గుడి ఎక్కడ ఉంటే భర్త అక్కడ ఉండాలి, అవునా కాదా?
ఆహా
గుడి ఎక్కడ ఉంటే దేవుడు అక్కడ ఉండాలి, భర్త ఎక్కడ ఉంటే భార్య ఎక్కడ ఉండాలి,
ఆహా
నీడ చెట్టు ఎక్కడ ఉంటే నీడ అక్కడ ఉంటుంది, అంతేనా?
ఆహా.
అందుకోసమే నువ్వు అరణ్యమునకు పోతానంటున్నావు కాబట్టి నీతోటి కూడా నేను వస్తాను.
ఓ చెలిమని, మనకు పూర్తిగా యోహము కాలేదు. నాగవెల్లి అయిన తదుపరి నువ్వు నాకు ఆ బాధ్యతలు నీకు ఉపయోగిస్తాను కానీ అంత తదుపరి నేను ఉండలేను, మీ నాన్న మాటలకు నేను పడలేను, వెళ్తాను, నువ్వు ఇక్కడనే ఉండుము.
అట్లంటున్నావా?